ఈరోజు డెమో ఆంజనేయ ట్రేడర్స్ బొజ్జాగూడెం. దీంట్లో మేము ఈ- ఈ వెరైటీలో డబుల్ యాక్షన్లో ఒక ఆరు మొక్కలు ఆరు ఎత్తులు పెట్టాము. ఆరు ఎత్తులు పెంచండి. ఇవాళ వేసి కరెక్ట్ ఏడు రోజులు ఏడు రోజులు ఏరియా వస్తే బాగా పెరిగింది. ఆల్రెడీ ఇక్కడ డెమో చేస్తాం, రైతులు తెచ్చాము. అన్న ఏంది మొక్కలు ఏంది గ్లాస్లోకి వేస్తారంటే మీ ఊరికి చెప్పాము. ఏదంటే ఇక్కడ మొక్క పక్కేయడం వల్ల ఏరియా వస్తే బాగా పెరిగింది, మొక్క క్లీన్ వేసింది, హైట్ పెరిగింది. అదొకటి. ఈ raitu కూడా చూసిన ఏమవుతుందంటే దీనికి దేని దేనికి వేస్తారంటే ఆల్రెడీ ఇది డబల్ యాక్షన్ దేనికైనా వేసుకోవచ్చు. ప్రతి ఫర్టిలైజర్ మామూలు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇది దేంట్లో వేసుకోవచ్చు. కెమికల్ ఫర్టిలైజర్ దీనికి చాలా దానికి మేము చేసి వేస్తే పెట్టినాం. ఆ తర్వాత ఈ raitu కూడా లాస్ట్ ఇయర్ వేసారంటే దగ్గర తీసుకెళ్ళి బాగానే ఉంటుందని చెప్తారు. పెరిగింది చూడండి, వేరే వ్యవస్థ బాగా తిండిగానే పెరిగింది. రెండు బాగా డీలర్ ఎప్పుడు ఆధార్ gold last year Anjaneya gold already దగ్గర దగ్గర మరి ఒక ఐదు గీతాల దాకా అమ్మారు. ప్రతి ఒక్క రైతుకి ఇచ్చారు. ఇది రైతుకి ఇచ్చి వరిలో కానీ, తర్వాత మొక్కజొన్నలో కానీ, cotton లో కానీ, చిల్లీలో కానీ ఇచ్చారు. మీరు కూడా ఏరియా వస్తే బాగా పెరిగింది. ఆల్రెడీ ఇవాళ వేసి ఏడు రోజులు ఆ ఏసీ రైతులు కూడా వచ్చారు ఇద్దరు. దాని గురించి చెప్తాము. దీని గురించి డీలర్ కూడా చెప్తున్నారు నేను.
పోయినసారి రెండు ప్యాకెట్లు ఇచ్చాను. ఇది వేసిన దానికి ఏంటంటే తేడా బాగా వచ్చింది. మొలక శాతం కానీ పిలకలు కానీ ఏ వ్యవస్థ అనేది బాగా పెరిగింది. ఈ సంవత్సరం మాకు ఇది కావాలని చేస్తే రైట్.
రైతులు. త్రీ.